కలెక్టర్ తన అధికారిక కారులో ఎక్కడికో వెళ్తుండగా అకస్మాత్తుగా దారిలో ఒక టీ దుకాణం కనిపించింది. ఆ టీ దుకాణంలో పనిచేసే వ్యక్తి టీ గ్లాసులను తీసుకుని రోడ్డు దాటుతుండగా ఆ కలెక్టర్ అతన్ని చూశాడు. ఆ వ్యక్తిని చూడగానే తన డ్రైవర్ను కారు ఆపమని అడుగుతాడు. డ్రైవర్ కారును ఆపగానే కలెక్టర్ వాహనం దిగి ఆ వ్యక్తి వెళ్లిన టీ దుకాణానికి చేరుకున్నారు. ఆ తర్వాత టీ గ్లాసులతో రోడ్డు దాటిన వ్యక్తి కలెక్టర్ను చూడగానే కళ్ళు చెమ్మగిల్లాయి. ఇక కలెక్టర్కు కూడా కన్నీళ్లొచ్చాయి. అతని సెక్యూరిటీ గార్డ్ అక్కడే నిలబడి ఉన్నాడు. ఇదంతా చూసిన సెక్యూరిటీ గార్డ్ భయాందోళనకు గురయ్యాడు. కలెక్టర్ను చూసి ఏడవడం మొదలుపెట్టిన వ్యక్తి ఎవరు? ఆ ఇద్దరినీ చూసి సెక్యూరిటీ గార్డ్ ఎందుకు కంగారు పడ్డాడు? ఈ మొత్తం కథలో నిజానిజాలు తెలియాలంటే చివరి వరకు ఈ వీడియో చూడండి. ఈ కథ ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో జరిగింది. అలహాబాద్లో కొందరు పిల్లలు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నారు. వారిలో రామ్వీర్ అనే కుర్రాడు కూడా ఉన్నాడు. రామ్వీర్ తండ్రి ప్రభుత్వ ఉద్యోగి కావడంతో చిన్నప్పటి నుంచి రామ్వీర్ చదవడం రాయడంలో మంచి ప్రావీణ్యం సంపాదించాడు. మీ అబ్బాయిని ఇంకా బాగా చదివించండి అంటూ రామ్వీర్ టీచర్ రామ్వీర్ తండ్రికి చెబుతుంది. మీరు ఎంత బాగా చదివిస్తే అతనంత ఖచ్చితంగా విజయవంతమైన వ్యక్తి అవుతాడు అన్నాడు. ఇది విన్న రామ్వీర్ తండ్రి కూడా దీనికి అంగీకరిస్తాడు. పిల్లవాడు పెద్దయ్యాక గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత అతను చదువుకుని పెద్ద అధికారి కావాలని కోరుకోవడంతో అతన్ని కోచింగ్ కోసం అలహాబాద్ పంపుతారు. రామ్వీర్ జేఐఎస్ఎస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ప్రిపేర్ అవుతున్నాడు. అయితే వికాస్ అనే కుర్రాడు కూడా అదే కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ప్రిపేర్ అయ్యేవాడు. చదవడం రాయడంలో రామ్వీర్ చాలా తెలివైనవాడు. వికాస్ కూడా చదవడంలో రాయడంలో చాలా తెలివైనవాడు. ఇక్కడ రామ్వీర్ బాగా చదువుకుంటున్నాడు. అంటే అతనికి వేసుకోవడానికి మంచి బట్టలున్నాయి, ఉండడానికి మంచి గది, పుస్తకాలు ఉన్నాయి. ఏ పుస్తకం కావాలంటే ఆ పుస్తకాన్ని వెంటనే కొనుక్కునేవాడు. ఆయనకు ఏ విధమైన సమస్య లేదు. కానీ మరోపక్క వికాస్కి పెద్దగా మెటీరియల్ ఉండేది కాదు ప్రిపరేషన్కి. పాత బట్టలు వేసుకునేవాడు. ఎక్కువ సమయం ఇతరుల పుస్తకాలను తెచ్చుకుని వాటి నుండి చదువుకునేవాడు. ఇప్పుడు రామ్వీర్ చదువుల్లో దిట్ట అని క్లాసులో చాలా సైలెంట్గా ఉండేవాడు. అందరితో చాలా మర్యాదగా మాట్లాడేవాడు. అతని స్వభావం కూడా చాలా బాగుందని తెలుసుకున్న తర్వాత రామ్వీర్కి వికాస్కి మధ్య స్నేహం పెరిగింది. ఇద్దరూ ఒకరికొకరు సన్నిహిత స్నేహితులవుతారు. వారు క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యాక వికాస్ తల్లిదండ్రులు రైతులని, అతను ఇక్కడే ఉంటూ కోచింగ్ తీసుకుంటున్నాడని రామ్వీర్ తెలుసుకున్నాడు. ఆ తర్వాత రామ్వీర్ ఇలా అంటాడు, బ్రదర్, నువ్విలా చెయ్యి, నా రూంలో ఉండు, నాకు పెద్ద రూమ్ ఉంది, ఇద్దరం కలిసి ఇక్కడే ఉందాం, మీ భోజన ఏర్పాట్లు కూడా నేనే చూస్తాను అన్నాడు. ఎందుకంటే చదువులో బాగా రాణిస్తారు కాబట్టి అన్నాడు. నువ్వు నాతో ఉంటే నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది, దీనివల్ల జరిగే డెవలప్మెంట్ ఒప్పుకుని రామ్వీర్తో కలిసి ఉండడం స్టార్ట్ చేస్తాడు. ఇద్దరూ ఒకే గదిలో ఉంటూ కలిసి చదువుకునేవారు. భోజనం కోసం డబ్బులు ఇవ్వడానికి రామ్వీర్ వికాస్ను అనుమతించలేదు.
అప్పుడు రామ్వీర్, మీరు నా చదువులో సహాయం చేస్తున్నారు కాబట్టి దానికి బదులుగా నేను మీ బస భోజనానికి ఏర్పాట్లు చేస్తున్నాను కాబట్టి వద్దు అనొద్దు, తిరిగి డబ్బులు ఇవ్వొద్దు అన్నాడు. దాంతో వికాస్ చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ తర్వాత అతను తన చదువుపై మరింత దృష్టి పెట్టడం ప్రారంభిస్తాడు. రామ్వీర్ తన కుటుంబం గురించి వికాస్కు చెబుతాడు. ఇక్కడ వికాస్ తన కుటుంబ పరిస్థితుల గురించి కూడా చెబుతాడు. అతని తల్లిదండ్రులు రైతులైనప్పటికీ వారి ఆదాయం అంత ఎక్కువగా లేదు. తల్లి ఆరోగ్యం కూడా పాడైంది కాబట్టి నాన్న చాలా తక్కువ డబ్బు పంపారు. అందుకే జాబ్ చేసుకుంటూ చదువుకున్నాడు. కానీ రామ్వీర్ తన జీవితంలోకి వచ్చినప్పటి నుంచి చదువు చాలా సులువవడంతో రాత్రింబవళ్ళు చదువుపై దృష్టి పెట్టాడు. ఇక్కడ రామ్వీర్ కూడా చదువుపై దృష్టి పెట్టి క్రమంగా మొదటి పరీక్ష రాస్తాడు. కానీ యూపీఎస్సీలో ఇద్దరు ఫెయిల్ అవుతారు. ప్రీ ఎగ్జామ్కు ఎవరూ అర్హత సాధించలేకపోయారు. ఆ తర్వాత రామ్వీర్ అతనికి సపోర్ట్ చేస్తూ, నువ్వు కంగారు పడకు, నువ్వు ఎలాంటి ఇబ్బంది పడనవసరం లేదు, నేను ఇక్కడి నుండి మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాను, మళ్ళీ రాద్దాం అంటాడు. అలా నాలుగోసారికి ప్రయత్నం ఫలిస్తుంది. అప్పుడు వికాస్ తండ్రి వికాస్ను తిరిగి ఇంటికి రమ్మని పిలుస్తాడు. కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉందని, నేను ఇకపై డబ్బు పంపలేనని చెప్పాడు. ఇది విన్న వికాస్ చాలా కలత చెంది, నాన్న ఇంకా టూ అటెంప్ట్స్ ఉన్నాయి కాబట్టి ఈ రెండిటినీ నేను పూర్తి చెయ్యాలి అని తన తండ్రికి చెప్పడం ప్రారంభిస్తాడు. అదృష్టం బాగుండి అతను ప్రీ మెయిన్స్ రెండిటిలోనూ అర్హత సాధించాడు. ఇక ఆ ఇద్దరు స్నేహితులు ఇంటర్వ్యూ మాత్రమే మిగిలి ఉంది. ఇది విన్న ఆ తండ్రి అంగీకరించాడు. మరో ఏడాది ఉంది, అది పూర్తయితే నేనే వస్తాను అంటాడు. ఓకే బాబు, అలా అయితే సంవత్సరం పాటు నేను ఇంకా తక్కువ డబ్బే పంపగలను, కానీ ఆ తర్వాత నా నుండి ఏమీ ఆశించవద్దు అని అతను చెప్పాడు. ఇది విన్న వికాస్ సరే అన్నాడు. సంవత్సరం గడిచిపోయింది. ఈసారి ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యారు. దాంతో స్నేహితులిద్దరూ చాలా నిరుత్సాహానికి బాధకు లోనవుతారు. ఇప్పుడు సంవత్సరం ముగియగానే ఇంటర్వ్యూ రిజల్ట్ వచ్చింది. ఆ తర్వాత వికాస్ వస్తువులను ప్యాక్ చేయడం స్టార్ట్ చేశాడు. రామ్వీర్, ఇప్పుడు మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళాలి, ఎందుకంటే నా కుటుంబం నాకు సంవత్సరం గడువు మాత్రమే ఇచ్చింది, ఇప్పుడు అది కూడా ముగిసింది అన్నాడు. ఇది విన్న రామ్ అతన్ని ఆపేస్తాడు. అన్నయ్య, ఎక్కడికి వెళ్తున్నావు? ఇది కేవలం సంవత్సరం మాత్రమే, బహుశా ఈసారి మనిద్దరం సాధిస్తామనుకున్నా, ఈసారి మరింత కష్టపడి చదివితే వచ్చేస్తుంది అన్నాడు. కాని వికాస్ అందుకు నిరాకరించి, లేదు, ఇప్పుడు వారు నా కోసం ఇంకా డబ్బు పంపించలేరు, నేను వారి వద్దకు వెళ్ళాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, అందులోనూ మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, నాన్న కూడా చాలా కలత చెందాడు, కాబట్టి నేను వెళ్ళాలి అంటారు. మీ వాళ్ళు ఒక్క రూపాయి కూడా పంపించకపోతే ఏముంది, నేను చూసుకుంటాను, ఇక్కడి నుండి నేను మీకు ఏర్పాట్లు చేస్తాను అన్నాడు రామ్. మీరు మీ కుటుంబ సభ్యుల నుండి డబ్బు అడగాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పాడు. ఆ తర్వాత దీని గురించి కాసేపు ఆలోచించి చివరకు తండ్రికి ఫోన్ చేస్తాడు. నాన్న, ఇదే చివరి ప్రయత్నం, ఇంకోసారి ట్రై చేస్తాను, బహుశా ఈసారి నా అదృష్టం తలుపు తెరుచుకుంటుంది.
అన్నాడు. కానీ తండ్రి సున్నితంగా నిరాకరిస్తాడు. లేదు బాబు, ఇది కుదరదు. మీ అమ్మ ఆరోగ్యం ఇక్కడ చాలా ఘోరంగా ఉంది. కుటుంబ పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉంది. కాబట్టి నువ్వు తిరిగి రావాలి. ఎందుకంటే నీ చదువు కోసం ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టలేము అన్నాడు. ఇప్పుడు వికాస్ తన తండ్రికి అసలు విషయం చెప్పడం మొదలు పెడతాడు. మీరు ఒక్క రూపాయి కూడా పంపనవసరం లేదు నాన్న. నేనిక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను. కానీ మీరు నాకు సంవత్సరం సమయం ఇవ్వండి. ఈసారి నేను నా అదృష్టాన్ని పరీక్షించుకోవాలి అనుకుంటున్నాను. బహుశా ఈసారి నేను ఖచ్చితంగా ఎంపికవుతాను అన్నాడు. అప్పుడు తండ్రి కాసేపు ఆలోచించి, సరే బాబు, నీ ఇష్టం, మరోసారి ప్రయత్నించు అన్నాడు. ఇక తండ్రి ఒప్పుకోగానే వికాస్ ముఖంలో చిరునవ్వు కనిపించింది. వెంటనే వెళ్లి స్నేహితుడిని కౌగలించుకున్నాడు. ఇప్పుడు వారు ఈ సంవత్సరానికి సరిపడా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. వారు సిద్ధం కాగానే ప్రిలిమ్స్, ఇంటర్వ్యూ రెండూ అటెండ్ చేశారు. ఇద్దరు స్నేహితులు ఎంతో ఆశతో రిజల్ట్ కోసం ఎదురుచూశారు. రిజల్ట్ కాగానే రామ్వీర్ పూర్తిగా నిరుత్సాహానికి గురయ్యాడు. వికాస్ కలెక్టర్ అయ్యాడు. వికాస్ ఈ విషయంలో సంతోషంగా ఉన్నాడు. కానీ అతను తన స్నేహితుడి విచారకరమైన ముఖాన్ని చూసి తన ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నాడు. దీని తర్వాత రామ్వీర్ అతనికి, అన్నయ్య పర్వాలేదు, నీ గెలుపు కూడా నాదేగా, పర్వాలేదు, నువ్వు కలెక్టర్ అయ్యావు, ఇది చాలా మంచి విషయం, కనీసం నువ్వు గొప్ప అధికారమవుతావు అన్నాడు సంతోషంగా. దీని తర్వాత వికాస్, నువ్వు ప్రోత్సహించకపోతే నేనింతవరకు వచ్చేవాడిని కాను అన్నాడు. ఈ గవర్నమెంట్ జాబ్ రాలేదు కదా, మరేదైనా పరీక్షకు ప్రిపేర్ అవుతావా అని అడిగాడు వికాస్. సౌకర్యవంతమైన జీవితానికి దారితీసే ఎన్నో ఇతర ప్రభుత్వోద్యోగాలున్నాయి కాబట్టి వాటికి సిద్ధమవుతాను అని చెప్తాడు. దీని తర్వాత రామ్వీర్ కూడా తన స్నేహితుడి మాటలను అర్థం చేసుకుంటాడు. అప్పుడు రామ్వీర్ అక్కడే వేరే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాడు. వికాస్ ట్రైనింగ్కి వెళ్తాడు. రామ్వీర్ ఇక్కడే ఉండి చదువుకోవడం మొదలు పెడతాడు. ఆరు నెలల తర్వాత అతని తండ్రి అతన్ని తిట్టడం ప్రారంభిస్తాడు. నువ్వు ఎప్పటికీ విజయం సాధించలేవు అని అరుస్తూ ఉంటాడు. కాబట్టి ఇక అక్కడి నుంచి తిరిగి వచ్చి మాతో ఇక్కడే ఉంటే మంచిది అన్నారు. కానీ రామ్వీర్ మాత్రం తండ్రికి, నేను ఈ గవర్నమెంట్ జాబ్కి అప్లై చేయాలి, అందులో సెలెక్ట్ కాకపోయినా వేరే ఎందులో అయినా సక్సెస్ సాధించాకే వస్తాను అని స్పష్టంగా చెబుతాడు. ఇలా చెప్తున్నప్పుడు అతను తన తండ్రిని సంవత్సరం పాటు ప్రిపేర్ అవ్వడానికి పర్మిషన్ అడుగుతాడు. కానీ అతని తండ్రి తిరస్కరిస్తాడు. నీకొక తమ్ముడున్నాడు, వాడి ఖర్చులు కూడా మేమే చూసుకోవాలి, కాబట్టి ఇప్పుడు మీకు ఎటువంటి ఖర్చులు పంపము, అతన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, నీకోసం ఎంతకాలం డబ్బును వృధా చేస్తాము అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు అతను కూడా పెద్దవాడయ్యాడు, వాడి భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి అన్నాడు తండ్రి. అప్పుడు రామ్వీర్, పర్వాలేదు నాన్న, ఇంకొన్ని రోజులు గడువివ్వండి అని అడుగుతాడు. కానీ అతను అతన్ని సున్నితంగా తిరస్కరించి, నీకు ప్రభుత్వ ఉద్యోగం రానప్పుడు దాని వెనక పరిగెత్తడం అవసరమా అన్నాడు. రామ్వీర్ మొండిగా, నాన్న, ఇలా ఫెయిల్ అయ్యి నగరానికి తిరిగి రాలేను. అలా వస్తే అక్కడి వాళ్లంతా నన్ను నానా మాటలు అంటారు. నేను దానిని అస్సలు భరించలేను. నేనిక్కడి నుంచి వస్తే విజయం సాధించే వస్తాను, లేదా ఇక్కడి నుంచి తిరిగి రాను అన్నాడు. ఇప్పుడు కొడుకు మొండితనాన్ని చూసి తండ్రికి కోపం వచ్చింది. అప్పుడు ఆయన, నాయనా, నీకు పిచ్చిగాని పట్టలేదు కదా, ఇది కాకపోతే ఇంకో జాబ్ వస్తుంది, ఇది పెద్ద విషయమేమీ కాదు అన్నాడు సముదాయిస్తూ. కాని రామ్వీర్ మొండిగానే ఉన్నాడు. ఆ తర్వాత రామ్వీర్ తండ్రి, ఓకే, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని చెప్తాడు. కానీ మాతో ఎలాంటి సంబంధం ఉండదు ఇక నుంచి అన్నాడు. ఈ మాట చెప్పి రామ్వీర్ తండ్రి కొడుకుతో మాట్లాడడానికి కూడా నిరాకరిస్తాడు. కానీ రామ్వీర్ మాత్రం ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ప్రభుత్వ ఉద్యోగం కొడతాను అన్న కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. అందుకే అతను కష్టపడుతూ ఉంటాడు. అయితే అన్ని రకాల పరీక్షలు రాస్తున్నాడు. ఇప్పటి వరకు రామ్వీర్కు తండ్రి డబ్బులు పంపేవాడు కాబట్టి సరిపోయింది. కానీ ప్రస్తుతం అతను జీవనం ఎలా అనుకుంటున్నాడు. ఎందుకంటే అతని దగ్గర పూర్తిగా డబ్బు అయిపోయింది. అతనికి ఎన్ని అదనపు ఖర్చులున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి తన ప్రిపరేషన్లో మునిగిపోయాడు. కానీ సక్సెస్ కాలేకపోతున్నాడు. ఏ పరీక్ష రాసినా అదృష్టం రావడం లేదు. అతను పూర్తిగా నిరాశకు గురయ్యాడు. అప్పుడు అతనికి తన ఫ్రెండ్ గుర్తొచ్చాడు. ఆయనను కలెక్టర్గా శిక్షణకు పంపాను కదా, నేను ఆయనకు ఎంతో సహకరించాను కదా, నేను నా స్నేహితుడి దగ్గర ఎందుకు వెళ్ళకూడదు అని ఆలోచిస్తాడు. బహుశా అతను నాకు సహాయం చేస్తాడు కదా, అప్పుడు నేను ఏదైనా మంచి పనిలో విజయం సాధిస్తాను. దీని గురించి ఆలోచించిన రామ్వీర్ తన స్నేహితుడు వికాస్ గురించి సమాచారం సేకరించి అతను ప్రస్తుతం ఎక్కడ పనిచేస్తున్నాడో తెలుసుకుంటాడు. అప్పుడు అతనికి తెలుస్తుంది తన స్నేహితుడు ఒక జిల్లాలో బాధ్యతలు నిర్వహిస్తున్నాడని. దాని తర్వాత రామ్వీర్ తన స్నేహితుడు వికాస్ని కలవడానికి వెళ్తాడు. కొద్దిపాటి డబ్బుతో ఎలాగోలా తన స్నేహితుడు వికాస్ ఆఫీసుకు చేరుకుంటాడు. కానీ అక్కడకు వెళ్ళిన తర్వాత బయట సెక్యూరిటీ గార్డ్ అతని పరిస్థితిని చూసి లోపలికి పంపించకుండా బయటే ఆపేస్తాడు. కలెక్టర్ ఫ్రీగా లేరు, మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెబుతాడు. తర్వాత రామ్వీర్ సెక్యూరిటీ గార్డు చెప్పేది విని, కలెక్టర్ నా స్నేహితుడు, ఆయన నేను కలిసి చదువుకున్నాం అన్నాడు. కానీ సెక్యూరిటీ గార్డు ఈ విషయాలు నమ్మకుండా అతన్ని అక్కడి నుంచి తోసేస్తాడు. ఇప్పుడు రామ్వీర్ ఆఫీసు బయట కూర్చుని కలెక్టర్ ఎప్పుడు బయటకొచ్చినా వెంటనే కలవాలి అన్న కోరికతో ఉంటాడు. తాను వచ్చిన విషయం తెలుసుకుని అతనే తనను కలవడానికి వస్తాడని అనుకోవడం మొదలు పెడతాడు. రామ్వీర్ బయట కూర్చున్నాడు. బయట కూర్చుని తన స్నేహితుడి గురించి ఆలోచిస్తున్నాడు. ఒకప్పుడు మేము ఎలా ఉండేవాళ్లం, కానీ ఈరోజు వికాస్ను ఇక్కడ కలవడానికి కూడా అనుమతించడం లేదు అని గతాన్ని గుర్తు చేసుకుంటూ ఎదురు చూస్తూ సాయంత్రం వరకు గడిపాడు. వికాస్ ఎంత ఎదిగినా ఒదిగే ఉంటాడు అనుకున్నాడు. కానీ వికాస్ ఇప్పుడు విజయం సాధించాడు కాబట్టి అతను నన్ను కలవడానికి ఇష్టపడడు అనుకున్నాడు.
అనుకున్నట్టే తన స్నేహితుడు తన ఎదురుగా వెళ్లడం చూసి షాక్ అవుతాడు. వికాస్ రామ్వీర్ గుర్తుపట్టలేదు. దాంతో అతను అక్కడే కూర్చుని గట్టిగా ఏడవడం ప్రారంభిస్తాడు. కాసేపటికి తేరుకుని ఇక ఏడుస్తూ సమయం గడపకూడదు అనుకుంటాడు. నేను ఏదో ఒకటి చేసి నన్ను నేను నిరూపించుకోవాలి అనుకుంటాడు. అలానే అతను ఒక టీ దుకాణానికి చేరుకుంటాడు. ఇది కలెక్టర్ కార్యాలయానికి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలోనే ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏదైనా పని ఉంటే నాకు ఇవ్వండి అని అడిగాడు. ఎందుకంటే ప్రస్తుతం రామ్వీర్ వద్ద ఒక్క రూపాయి కూడా లేదు. అతని తల్లిదండ్రులు అతనితో మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేరు. కాబట్టి అతను టీ అమ్మి డబ్బు సంపాదించాలి అనుకుంటాడు. అందుకే అతను టీ దుకాణంలో పనిచేసి అవసరానికి ఎంతో కొంత డబ్బు చేసుకుని తరువాత నేను తిరిగి వెళ్ళి ఏం చెయ్యాలో చూస్తాను అనుకున్నాడు మనసులో. తన వద్ద తిరిగి వెళ్లేందుకు ఒక్క పైసా కూడా లేదని, డబ్బు అవసరమని చెప్పడంతో టీ అమ్మే వ్యక్తి అతనికి సహాయం చెయ్యడానికి సిద్ధమయ్యాడు. పర్వాలేదు బాబూ, అలా అయితే నువ్విక్కడే పనిచెయ్యి. ఇక్కడ మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే రాత్రిపూట టీ షాప్లో పడుకోండి అంటూ రామ్వీర్కి భరోసా ఇచ్చాడు. ఆ తర్వాత రామ్వీర్ ఆ టీ దుకాణంలో పనిచేస్తూ రాత్రి అక్కడే పడుకుంటాడు. దాదాపు రెండు మూడు రోజులుగా ఆ షాపులో పనిచేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. అలా ఒకరోజు ఆ టీ దుకాణం నుంచి వేరే వాళ్లకు టీ ఇవ్వడానికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వస్తుండగా అదే సమయంలో కలెక్టర్ కారు అటుగా వెళ్తోంది. వెంటనే అక్కడి నుంచి టీ తీసుకెళ్తున్న రామ్వీర్ను వికాస్ చూశాడు. వికాస్ అతను రామ్వీర్నా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవాలనుకుంటాడు. దాంతో డ్రైవర్ను కారు ఆపమని చెప్పి వాహనం నుంచి బయటకొచ్చాడు. అప్పుడు కలెక్టర్ని గమనించిన సెక్యూరిటీ గార్డ్ వారితో కలిసి దిగి వారి భద్రత కోసం వారితో పాటు నడవడం మొదలు పెడతాడు. కలెక్టర్ నేరుగా రామ్వీర్ పనిచేసే టీ దుకాణానికి చేరుకుని రామ్వీర్ ముందు నిలవగానే రామ్వీర్ కళ్ళు చెమ్మగిల్లాయి. రామ్వీర్ కళ్లల్లో నీళ్లు చూడగానే అతను మరెవరో కాదు, తన స్నేహితుడు రామ్వీర్ అని అర్థమవుతుంది వికాస్కి. ఆ రోజు రామ్వీర్ను అక్కడి నుంచి తరిమేసిన సెక్యూరిటీ గార్డ్ ఇతన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఈ వ్యక్తిని చూసి కలెక్టర్ కళ్లలో నీళ్లు తిరగడం చూశాడు. నిజంగా అతని స్నేహితుడే అతనితో కలిసి చదువుకున్నాడు అనుకుంటాడు. కలెక్టర్కు కూడా ఆయన గురించి బాగా తెలుసు. కానీ అక్కడ అతన్ని కలవడానికి వస్తే వెనక్కి పంపించేసిన వైనం గుర్తొచ్చి అతనికి చెమటలు పట్టాయి. దాంతో వికాస్ వెంటనే రామ్వీర్ను కౌగలించుకుంటాడు. చుట్టుపక్కల చాలామందున్నారు. వీళ్లను చూసి అంతా ఆశ్చర్యపోయారు. టీ కాచేవాడిని కౌగలించుకున్న కలెక్టర్కు అసలేమైంది అనుకున్నారంతా. వికాస్ రామ్వీర్తో, అన్నయ్య నువ్వెలా ఉన్నావు, ఇలా అయ్యావేంటి అని అడిగాడు. మీరిక్కడికి వచ్చినప్పుడు నన్ను కలవడానికి రావచ్చు కదా అన్నాడు. నేను మీ ఆఫీసుకు వచ్చాను, కానీ మీ సెక్యూరిటీ గార్డు నన్ను బయట నుండి బయటకే పంపించేశాడు. నేను కూడా ఆఫీస్ బయట వెయిట్ చేశాను, కానీ నువ్వు నన్ను చూసి వెళ్ళిపోయావు. నేను కూడా మీ కారును అనుసరించాను, కానీ మీరు పట్టించుకోలేదు అన్నాడు. దాంతో కలెక్టర్ సెక్యూరిటీ గార్డు వైపు చూశాడు. వెంటనే తన తప్పు తెలుసుకుని సెక్యూరిటీ గార్డ్ అతనికి క్షమాపణ చెప్పాడు. సార్, నాకు తెలియదు, ఆయన పరిస్థితి చూసి మీ స్నేహితులుగా అనిపించలేదు, అందుకే పంపించేశాను. తప్పు జరిగిపోయింది, క్షమించండి అంటాడు.
రామ్వీర్ మాటల తర్వాత కలెక్టర్ శాంతించి, అన్నయ్య రా నాతో పాటు, నేను ఆ రోజు నిన్ను చూసి ఉంటే, గమనించి ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు అన్నాడు. క్షమించు అని చెప్పాడు కలెక్టర్. రామ్వీర్ నవ్వేసి తన కలెక్టర్ ఫ్రెండ్తో కలిసి వెళ్ళాడు. ఆ చాయ్వాలా రామ్వీర్ వెళ్ళిపోవడాన్ని చూశాడు. తాను కలెక్టర్ కలిసి చదువుకున్నామని, క్లోజ్ ఫ్రెండ్స్ అని రామ్వీర్ చాలాసార్లు చెప్పాడు అన్నాడు ఆ దుకాణం అతను. రామ్వీర్, వికాస్ ఇద్దరూ వికాస్ బంగ్లాకు వెళ్లారు. అక్కడ అతనికి ప్రభుత్వ వసతి లభించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఆనందించే మొదటి విషయమేంటంటే రామ్వీర్ ధరించడానికి మంచి బట్టలిచ్చాడు. ఆ తర్వాత ఇద్దరూ మాట్లాడుకుంటారు. రామ్వీర్ తన కథ మొత్తం వికాస్కు చెప్పి, ఇప్పుడేమీ మిగల్లేదు, నా కలలన్నీ ధ్వంసమైపోయాయి, నా జీవితాన్ని గడపడానికి నా వద్ద ఇప్పుడు ఏమీ లేదు అన్నాడు బాధపడుతూ. వికాస్, అన్నయ్య ఆందోళన చెందవద్దు, నాకన్నీ ఉన్నాయి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. నువ్వు నాకు సపోర్ట్ చేసిన విధానం నేనెప్పుడూ మర్చిపోలేదు. సరే, నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో చెప్పన్నయ్యా. నాతో కూడా మాట్లాడని నా తల్లిదండ్రులు నన్ను చూసి గర్వపడేలా నేను విజయం సాధించాలనుకుంటున్నాను అన్నాడతను. ఇంటికి వెళ్ళాలి అంటే గెలిచే వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. సరే, ఇక్కడ ఒక కోచింగ్ సెంటర్ ప్రారంభించండి, మీరు పిల్లలకు టీచ్ చేయండి, ఎందుకంటే మీకు చాలా జ్ఞానం ఉంది, ఈ జ్ఞానాన్ని పంచండి, మీరు చాలామంది పిల్లలను వారి మంచి భవిష్యత్తు వైపు నడిపించవచ్చు, మీరీ పని చేయడం మంచిది అన్నాడతను. దీని తర్వాత రామ్వీర్ కూడా ఈ సలహాకు అంగీకరిస్తాడు. అక్కడ అలహాబాద్లోనే ఉంటాడు. ఇద్దరూ కోచింగ్ తీసుకున్న చోటే వికాస్ అతని కోసం ఓ భవనాన్ని అద్దెకు తీసుకున్నాడు. బిల్డింగ్ ఖర్చు మొత్తం తానే చూసుకుని రామ్వీర్ను టీచర్ని చేస్తాడు. పేద పిల్లలకు ఉచితంగా విద్యను అందించి బాగా చెప్పడం స్టార్ట్ చేస్తాడు రామ్వీర్. రామ్వీర్ దగ్గర చదువుకున్న పిల్లలు చాలామంది పెద్ద ఆఫీసర్లయ్యారు. అలాగే ఇప్పుడు రామ్వీర్ కూడా చాలా డబ్బు సంపాదిస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న రామ్వీర్ తల్లిదండ్రులు తమ కొడుకు పెద్ద అధికారి అయితే కొంతమందికే ఉపయోగపడేవాడు, కానీ ఆయన టీచర్గా మారి ఎంతోమంది పేద పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురావడంతో చుట్టుపక్కల ప్రజలు రామ్వీర్ను పొగడ్తలతో ముంచెత్తడం చూసి గర్వపడ్డారు. తల్లిదండ్రులు కూడా అతని వద్దకు వస్తారు. రామ్వీర్ తన తల్లిదండ్రులని చూడగానే సంతోషించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటాడు. తండ్రి అతనికి సారీ చెబుతాడు. నన్ను క్షమించు బాబు, నిన్ను చదువు మానేసి రమ్మని నానా గొడవ చేశాను అన్నాడు. కానీ నీ వల్ల ఒక పేద కూలీ కుటుంబానికి చెందిన ఒక పేద బాలుడు కలెక్టర్ అయ్యాడు, అది మాకు ఎంతో గర్వకారణం అన్నాడు. దీని గురించి మీరేం చెప్పదలుచుకున్నారు? ఇద్దరు స్నేహితుల గురించి మీరేమనుకుంటున్నారు? రామ్వీర్పై మీ అభిప్రాయం ఏంటి? కలెక్టర్ని మీరు ఏ కోణంలో చూస్తారు? దయచేసి కమెంట్ చేయండి. ఈ కథ నచ్చితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. ఇంకో మంచి కథతో ఆసక్తికరమైన మలుపులతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.